విద్యార్థులను క్రమశిక్షణ పద్ధతిలో నడిపించాలని, ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని, విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను నేర్పించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. సారంగాపూర్ మండలం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆయన శుక్రవారం సందర్శించారు. 8వ తరగతిలో విద్యార్థులకు గణిత బోధన విధానాన్ని టీచర్గా వ్యవహరించారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు లీనరీ ఈక్వేషన్స్ పై సమస్యలకు సాధన బోర్డుపై చేసి సమాధానాలు తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ అడిగిన ప్రశ్నలకు విద్యార్థులు చురుకుగా సమాధానాలు ఇచ్చారు. బ్రైటర్ మైండ్ క్లాస్ విని విద్యార్థులు కళ్లకు గంతలు కట్టుకుని రంగులను గుర్తించడం, ఒక అపరిచిత వ్యక్తి తను వేసుకున్న దుస్తులను సైతం రంగులను గుర్తుపట్టి చెప్పడం జరిగిందని ఈ విషయంపై జిల్లా కలెక్టర్ విద్యార్థులను అభినందించారు. కార్యక్రమంలో కలెక్టర్ వెంట Jagtial రెవెన్యూ డివిజనల్ అధికారి మధుసూదన్ గౌడ్, జిల్లా విద్యాధికారి కె రాము, తహసీల్దార్, ఎంపీడీఓ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అని
Very, very small. Some cells are on the order of 1 micrometer long. And a micrometer is 1 millionth of a meter, or you can say 1,000th of a millimeter. And so when you think of
ఫోటోలు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత మీరు తీసుకుంటుంది అందరూ డిస్టర్బెన్స్ అయిపోతుంది.
ఒక లాగిన్ కంట
ఒక లాగిన్ ఇవ్వండి చూస్తాం.
లాగిన్ అయ్యి ఎగ్జామ్ టెస్ట్ రాస్తారండి.
ఇది అందరికీ ఉంది.
cell is simple. This right over here is a picture of a budding yeast cell. You can see that it's budding off right over here. But this just begins to show you some of the complexity of
క్వశ్చన్స్కి వెళ్ళాం.
And carry out the functions of life. A single cell.
కరెక్ట్గా ఏమని వస్తుంది
ఏ సింగిల్ సెల్ ఇక్కడ కొట్టి అది కొడితే చెక్ కరెక్ట్
మా పాయింట్ చెక్.
రైట్.
అది
ఒకసారి క్వశ్చన్ ఏమన్నా ఇక్కడ ఉంది.
సరే, ఒక్కొక్క క్వశ్చన్ అయినాక మళ్ళీ ఇంకోటి
వాళ్ళు
Next question.
Next question.
A fish swimming in a tank.
B అంటున్నా ఆప్షన్.
All schools
KGB model
Khan Academy.
నీట్గా.
ఇప్పుడు ర్యాండమ్ నంబర్స్. అవును, చెప్పమ్మా, లింగపడి పేరేంటి? సరే, ఓకే, బేసిక్స్ అడుగుతా. What is a cell? ఏంటి సెల్ అంటే ఏంటి?
ఏంటి?
ఉంది కదా ఆల్రెడీ. ఎనిమిదో క్లాస్, ఎయిత్ క్లాస్ 9 అది ఎయిత్.
ఇయర్ నేమ్ సరే, 8.
తెలీదా? ఇది అవ్వలేదా మ్యాథ్స్లో నీకు? ఇది అంతే కదా. ఇది క్వశ్చన్స్. ఇప్పుడు కే వాల్యూ కావాలంటే మనం ఏం చేయాలి? కే వాల్యూ కావాలి మనకి. 3k is equal 51. ఏం చేస్తాం కే కావాలంటే? దేంతో దేని డివైడ్ చేస్తాం? ఎందుకు 3 ఎందుకు తీసుకుంటాం? ఈ 3x ఈక్వల్ టు ఇటు వస్తే ఏమవుతుంది? మల్టిప్లికేషన్ డివిజన్. ఎంత? 51/3 ఎంత? నువ్వు చెప్పమ్మా. 51/3 డివిజన్ ఎలా చేస్తారు? ఇప్పుడు ఎన్ కావాలంటే ఏం చేయాలి మనం? 12 is equal to n minus 9 కదా. ఎన్ కావాలంటే, ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ నువ్వు చెప్పమ్మా.
ఎవరంటే
ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ 9 ఇటు పంపిస్తే ఏమవుతుంది? -9 అవుతుంది కదా. ఈక్వల్ టు ఇటు వస్తే ఏమవుతుంది? -9 కాస్త
Plus
so 12 అంతేనా? ఎంత? 12 + 9 ఎంత?
21.
అంతే కదా? అంతేనా?
కరెక్టేనా? మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఎరేస్ చేసేసాను.
అరే చేద్దాము.
ఇంకో సమ్ చేద్దాం, ఇంకో సమ్ చేద్దాం. Next question.
Next question.
భయపడుతున్నట్టున్నావు.
భయపడకు, చెప్పమ్మా. తప్పైనా పర్వాలేదు, చెప్పు, పర్వాలేదు.
ఎలా వచ్చింది? -3 నెంబర్ వచ్చింది చెప్పమ్మా, పర్లేదు, తప్పైనా పర్లేదు.
నీకు తెలిసింది చెప్పమ్మా. ఎవరు చెప్తారు?
యాక్టివేట్ అవుతుంది, సెన్సెస్ మంచిగా యాక్టివేట్ అవుతాయి సార్. అలా యాక్టివేట్ అవ్వడం ద్వారా వాళ్ళ కలర్స్ని ఐడెంటిఫై చేస్తారు. చూడకుండా సార్, బ్లైండ్ ఫోల్డ్ సార్,
కలర్స్నా ఎలాగా చూపించండి.
నెంబర్స్ ఐడెంటిఫై చేస్తారు with blind fold sir.
అంటే నెంబర్స్ ఐడెంటిఫై చేయడం అంటే ఎలాగ? బోర్డు మీద రాస్తారా?
లేదు సార్, ఇప్పుడు మనం బ్లైండ్ ఫోల్డ్ కార్డ్స్ ఇస్తాం సార్.
కార్డ్స్ ఇస్తారా?
కలర్
ఇంకా వాళ్ళకి ఇంకా సార్ అన్ని సెన్సెస్ అనేవి చాలా యాక్టివేట్ అవుతుంది.
కలర్ ఐడెంటిఫై చేస్తారు.
సో మనకి ఇప్పుడు స్మెల్ చేస్తాం కదా సార్, ఏదైనా తెలిసిపోతుంది స్మెల్ ద్వారా. అలాగే వీళ్ళకున్న ఆల్ సెన్సెస్ అన్ని యాక్టివేట్ అవ్వడం ద్వారా సార్ మీరు ఇవ్వండి సార్.
ఇది ఇవ్వండి, ఏదైనా కార్డ్.
అందువల్ల కొంచెం గేమ్స్
This color is violet, number is 2.
Number తెలుస్తుంది.
Sir, ఆ ట్రైనింగ్
మొన్న సార్ పర్మిషన్, మొన్న ఒక దాంట్లో
Smell.
ఆ ట్రైనింగ్ అట్లా ఉంది సార్.
బుక్ చదివారు, భగవద్గీతను చదివించారు.
దాని అన్నీ ఐడెంటిఫై చేస్తారు సార్.
శ్లోకం ఏదో తీసిస్తే వాళ్ళు చదివారు.
మమ్మల్ని మేడమ్స్ కూడా చూడకుండా
White color shoe, black color pant, ash color dress.
Okay, nice.
ఇంకా సార్ జేబులో ఏమైనా కనిపిస్తుందా సార్?
అర్థమైంది. ఓకే, సరేలే.
ఏమైనా జేబులో ఏమైనా కనిపిస్తుందా పాకెట్లో?
Okay, nice.
Okay.
Civil supplies నుంచి ముద్దలా అవడం కానీ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు. రైస్ అంతా బాగుంది.
రైట్ రైట్.
ఇప్పటి
ఇక్కడ ఉంది.
ఓపెన్ మన ఈ కిచెన్ ఐటమ్స్ అన్ని
ఇవన్నీ
ఇలా పెట్టారా? రీజన్ ఇందులో ఏం పెడుతున్నారు? డ్రమ్స్లో ఏం పెడుతున్నారు?
సార్, ఓన్లీ సార్, ఇది మామూలుగా క్లాత్
బ్యాగ్.
వేస్ట్ బ్యాగ్స్
బ్యాగ్స్, మిగిలిన ఐటమ్స్ ఇందులో.
ఉంది సార్.
మన ఈ ఐటమ్స్.
మీరు కొంటారా? మీరు సప్లై? నమస్కారం. ఈరోజు ర్యాండమ్ ఇన్స్పెక్షన్లో కేజీబీవీ సారంగాపూర్కి రావడం జరిగింది. సుమారుగా 260 మంది పిల్లలు ఉన్నారు. సో మనము ఫుడ్ పరంగా కానీ, కిచెన్ కానీ, లేకపోతే మెయింటెనెన్స్ కానీ, క్లెన్లీనెస్ కానీ, లేకపోతే పిల్లలు స్టడీస్ కానీ ఎలా ఉన్నాయనేది మనం అబ్జర్వ్ చేయడం, వాళ్ళతో పాటు మన DO, RDO అందరూ కలిసి కూడా ఇక్కడ లంచ్ చేయడం కూడా జరిగింది. So food is good. People కూడా వాళ్ళు మన పిల్లలు కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఒకటి రెండు మనము చూసాం కూడా, అది కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఒకరిద్దరు ముగ్గురు వీక్ స్టూడెంట్స్ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పాము. ఐడెంటిఫై చేశారంట ఆల్రెడీ కూడా మన ఎగ్జామ్స్ బట్టి. వాళ్ళ మీద కొంచెం స్పెషల్ కేర్ తీసుకొని చేస్తాము. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి కూడా వీళ్ళకి కాలేజ్ శాంక్షన్ అయ్యి ఉంది, పిల్లలు కూడా ఉన్నారు. బట్ బిల్డింగ్ శాంక్షన్ కాలేదని అడుగుతూ ఉన్నారు. అది కూడా త్వరగానే మనం ఇమీడియట్గా స్టేట్కి రాసి ఒకవేళ ఏమైనా శాంక్షన్ తీసుకోగలిగితే ఇమీడియట్గా శాంక్షన్ తీసుకొని వర్క్ కూడా గ్రౌండ్ చేస్తాము.
ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ కానీ హెల్త్ ఇష్యూలకు.
అదే అందుకనే ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ అవుతున్నాయనే మనము ఆల్మోస్ట్ మనకి 88 రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి స్టేట్ మన జిల్లాలో. సో 88 మనం గెస్టెడ్ ఆఫీసర్స్ని ప్రతి హాస్టల్కి ఒకరిని అపాయింట్ చేయడం. దీనికి కూడా మనకి ఇక్కడ తహసీల్దార్ Sarangpur was special officer. So every Friday వస్తారు. ఎవ్రీ ఫ్రైడే వచ్చి ఎవ్రీ ఫ్రైడే స్పెషల్ ఆఫీసర్ వస్తారు, మొత్తం విజిట్ చేస్తారు, లంచ్ ఇక్కడ చేస్తారు. ఏమైనా మనకి ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే మన ఈవినింగ్ అలా ఫీడ్బ్యాక్ తీసుకొని చేయగలిగే ఉంటే ఇమీడియట్గా చేస్తాం. లేదు మనకి స్టేట్ నుంచి సపోర్ట్ కావాలి, బడ్జెట్ సపోర్ట్ కావాలంటే మనం స్టేట్కి రావడం గట్రా కూడా చేస్తున్నాం. సో ఎవ్రీ ఫ్రైడే ఇది జరుగుతూనే ఉంది. ఇది కాకుండా మనకి ఏమైనా VVIPs వచ్చినా కూడా మన హాస్టల్స్లో ఒకటి వెళ్ళి విజిట్ చేస్తూ ఉన్నాం. సో యాజ్ అండ్ వన్ ఒకవేళ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా కూడా మనకు మెడికల్ స్టాఫ్ ఇక్కడే ఉన్నారు, PHCs యాక్టివ్గా పెట్టాము. సో ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి ఏమైనా వాటర్ గట్రా కంటామినేట్ అయితే మళ్ళీ దానికి సంబంధించిన వాటర్ బాండ్ డిసీజెస్ కానీ ఇక్కడ ఏమైనా సరిగ్గా చేయకపోతే అవి కూడా మనము యాక్టివ్గా తీసుకుని సరౌండింగ్స్ కూడా క్లీన్ చేయమని చెప్పాము. So as and when any issues వచ్చినా కూడా will take care. Thank you. Okay. Thank you.